ఇక సార్కు నీడలాగా సంతోషరావు గారు ఉంటారు ఇక సంతోషరావు గారు గురించి రెండే నిమిషాలు చెప్తాను అంత పెద్ద సీనున్న మనిషి కాదు కానీ చెప్పాలి ఎందుకంటే కూరలా ఉప్పెట్లుంటుంది ఈయన అట్లా అన్నట్టు ప్రతి దాంట్లో చెడగొట్టడానికి కొంచెం ఉండాలి కదా అట్లాంటోడు కాబట్టి చెప్పక తప్పదు ఈయన గురించి చెప్పులో రాయి చెవులో జోరీగా అంటాం కదా అట్లాంటి టైపు కాబట్టి ఖచ్చితంగా చెప్పాలి ఇప్పుడు విషయం ఏంటంటే ఈయన ధనదాహం ఎట్లాంటిదంటే సంతోష్ రావు గారిది రామన్న కాన్స్టిటెన్సీ కేటీఆర్ అన్న కాన్స్టిటెన్సీ నేరేళ్లలో ఇస్కలారి గుద్దే ఒక దళిత బిడ్డ చనిపోతాడు సరే దాని మీద పాపం అక్కడ ఆ రోజు అందరు యాజిటేషన్ చేస్తే ఈయన సంతాన అడ్వాంటేజ్ ఏంది ఈడ కూర్చుంటాడు కదా సార్ దగ్గర సీఎంఓళ్ళకెళ్ళి ఫోన్ చేసి అక్కడున్న పోలీసు వాళ్ళందరినీ ఒత్తిడి పెట్టి ఏడుగురు దళిత బిడ్డల్ని కొట్టిన రండి మూడు నాలుగు సార్లు థర్డ్ డిగ్రీ వేస్తే ఇలా ఏడు కుటుంబాలు కూడా వాళ్ళు ఎందుకు ఎందుకు కూడా ఏ పని చేసుకోలేనటువంటి పరిస్థితులలో ఆ దళిత బిడ్డలు ఉన్నారు అది మొత్తం రాజకీయంగా బ్లేమ్ అంతా రామన్న మీదకి వచ్చింది ధనదాహమేమో సంతన్నది నేరం చేసిందేమో సంతన్న ఈడికెళ్ళి ఫోన్లు చేసి ఒత్తిడి చేసి కొట్టిపించిందేమో సంతన్న చెడ పేరేమో రామన్నకు వస్తుంది ఈ ఎగ్జాంపుల్ చెప్పడం కోసమే నేను ఈయన గురించి చెప్తున్నా వేరే ఏం లేదు ఇక సరే టానిక్కు వీనికు ఈ వీటిలో వచ్చిన కేసులు ఏమైతాయి రేవంత్ రెడ్డి గారు ఆర్భాటంగా ఒక అనౌన్స్మెంట్ చేశారు నేను ఇంతకుముందు చెప్పినా కదా మ్యాచ్ ఫిక్సింగ్ ఎట్లుంటుంది అంటే వన్ డే న్యూస్ అవుతుంది టానిక్లో ఈయన మీద కేసు పెట్టిరని మూడో రోజు పోలీస్ వాళ్ళు ఎఫ్ఐఆర్ కొట్టేసి రోజు మీరు ఇంకా కనుక్కోండి ఫాస్ చేసేసారు కేసు మూసేసారు ఏం అండర్స్టాండింగ్ ఉంది ఎందుకు మూసేసారు ఎట్ ద సేమ్ టైం హరితహారం తెలంగాణకు హరితహారం అని పెద్దలు కేసీఆర్ గారు పెద్ద కలతోని రెండు వందల ముప్పై కోట్లు అక్కడ గోబీ డెజర్ట్ల వాళ్ళు చెట్లు పెట్టి చైనాను కాపాడుకున్నారు మనం అదే స్థాయిలో తెలంగాణను బాగు చేసుకోవాలని పెద్దసారి హరితహారం అని పెడితే ఈయన దాంతో నకిలీ ప్రోగ్రామ్ గ్రీన్ ఇండియా ఛాలెంజ్ అని పెడతాడు తెల్లారులు వేస్తే సినిమా వాళ్ళని తీసుకురావాలి రోజు ఒక ఫోటో వేసుకోవాలి దాని వెనుక ఉన్న కుట్ర ఏంటంటే జీవో అమెండ్మెంట్ అయితే సంతోష్ గారి గురించి ఆ ఫారెస్ట్లను టెన్ పర్సెంట్ ఇన్కమ్ ఎవరన్నా ఇస్తే అమ్యూస్మెంట్ పార్కులకు ఇస్తారన్నట్టు దానికోసం జీవో అమెండ్ అవుతుంది దానికి ప్రభాస్ గారిని చిరంజీవి గారిని అనేక మంది సినిమా స్టార్లను మోసం చేసి వాళ్ళని తీసుకుపోయి వాళ్ళతో ఫోటోలకు పోజులు ఇప్పించి ఫారెస్ట్లను కొట్టేయాలని ప్లాన్ అయినది ఇక ఈయనకి ఇద్దరు ముగ్గురు మనుషులు ఉంటారు సంతనకి ఓ ఆయన పోచంపల్లి శ్రీనివాసరాడు అని ఎమ్మెల్యే ఇది నాకు విషయం ఎవరు అంటే మన పల్లరాయశ్వరెడ్డి అన్ననే చెప్పిండు మీకు ఏమైనా ఉంటే ఆయన అడగవచ్చు ఈ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి అనేటు ఆయన ఆయన వరికోల్ అనే ఊరు సామాన్య కుటుంబం మధ్యతరగతి కుటుంబం ఇవాళ అక్కడ ఆయన అని పిలుస్తారు పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారిని ఇక్కడ నాకు పల్లారాయశ్వరెడ్డి గారు చెప్పిన సమాచారం ప్రకారం మోకిల్లాలో మెగా శ్రీనివాసరెడ్డి మెగా కంపెనీ ఉంది కదా ఈ కాళేశ్వరంలో అవినీతి చేసిన మెగా కంపెనీ ప్లస్ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు కలిసి ఏడు వందల యాభై కోట్ల విల్లా ప్రాజెక్ట్ చేసుకుర మోకిలాల ఏడుకేళ్ళు అవి అవినీతి డబ్బులు కాదా ఎట్లొస్తాయి ఎవరైనా హూ ఇస్ దిస్ పోచంపల్లి రెడ్డి సంతోష్ రావు క్లాస్మేట్ అది తప్ప ఆయనకున్న అర్హత ఏం లేదు ఆయనకి ఎమ్మెల్సీ వస్తుంది కాంట్రాక్ట్లు వస్తాయి ఇంకేందో వస్తాయి ఇంకేందో వస్తాయి అట్లానే నవీన్ రావు ఇంకొక ఎమ్మెల్సీ ఉంటాడు ఆయన డైరెక్ట్గా మా ముఖం పట్టుకొని అందరి అంటాడు నాకు ఎమ్మెల్సీ ఇచ్చింది కేసీఆర్ గారైనా నాకు దేవుడు సంతోష్ అంటాడు ఆయన నిన్న మొన్న వాళ్ళ ఫాదర్ని పట్టుకున్నారు పేకాటల ఏమైంది కేసు ఆల్రెడీ నవీన్ రావు గారు పోయి మన ముఖ్యమంత్రి గారు కాళ్ళు పట్టుకున్నట్టుగా తెలిసింది వాళ్ళ తండ్రిని విడిచిపెట్టిరు ఈయన మీద భూ కబ్జా కేసులు ఉంటే అవి విడిచిపెట్టిరు అంటే ఒక పక్క సంతోష్ రావు గ్యాంగ్ ఇంకో పక్క హరీష్ రావు గ్యాంగ్ హండ్రెడ్ కు హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ రెడ్డి గారితో ఇక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వంతో అవసరమైన సందర్భంలో పైనున్న బీజేపీతోని వాళ్ళు కోఆర్డినేషన్లో ఉండి బీఆర్ఎస్ పార్టీకి జలగల్లాగా పట్టి పీడుస్తున్నారు నిరంతరం బీఆర్ఎస్ పార్టీకి నష్టం చేస్తున్నారు ఎంత దారుణాన్ని అంటే ఆఖరికి నా ఓటమితో ప్రారంభమైంది అది నిజామాబాద్లో నా ఓటమిలో కుట్రలు చేసిర్రు ఆనాడే మనం రివ్యూ చేసుకుంటే బాగుండలేదు కానీ ఇప్పుడు అది ఎక్కడికి వచ్చింది కామారెడ్డిలో పెద్దసారి ఓడిపోయేదాకా వచ్చింది పరిస్థితి మూడోసారి ప్రభుత్వం పోయేదాకా వచ్చింది పరిస్థితి ఒక్కొక్క ఎం ఎలెక్ట్ అయిన ఎమ్మెల్యేని ఓడిపోయిన ఎమ్మెల్యేలు ప్రత్యేక మిత్రులు మీరు మాట్లాడండి